నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా, పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవం. ఇది ప్రతి భారతీయుడు నేర్చుకోవాల్సింది, ప్రతి భారతీయుడు అనుసరించాల్సింది, ప్రతి భారతీయుడు ముందు తరాలకు తెలియజేయాల్సింది. కానీ ఏంటో rahul gandhi రక్తంలోనే ఉందేమో ఈ దేశాన్ని గౌరవించకపోవడం, పరాయి దేశంలో ఈ దేశాన్ని అవహేళన చేస్తూ మాట్లాడటం, ఈ దేశానికి శత్రు దేశాలను పొగడడం, ఈ దేశ స్వతంత్రం కోసం పోరాడిన వాళ్ళ విషయంలో చిన్న చూపు చూడడం. ఎందుకక్క rahul gandhi మీ గురించి ఇలా మాట్లాడుతున్నామంటే, నిజంగా ఈయనను దేశ ప్రధాని అభ్యర్థి రేసులో ఉన్నాడని ఎలా చెప్తారు అన్నది నాకు ఇప్పటికి కూడా అర్థం కాదు. ఏ రోజు కూడా భారతదేశం మీద ప్రేమ ఉన్న ఒక నాయకుడిగా మాట్లాడిన సందర్భాన్ని చూసింది అరుదు అని చెప్పొచ్చు. ఏ పార్టీకి సీట్లను కాపాడుకోవాలి, అందలం ఎక్కాలి, కాలు మీద కాలేసుకొని కూర్చోవాలి, ఈ దేశంలో ప్రజలు కట్టిన సొమ్మును, ట్యాక్స్ రూపంలో కట్టిన సొమ్మును ఏదో ఒక హోదాలో అనుభవించాలి అనే ఆలోచనే తప్ప ఈ దేశం మీద ఎక్కడా ఎప్పుడూ ప్రేమ కనిపించదు, ఆ అహంకారం తప్ప మరి ఏది కనిపించదు అని చాలామంది ఈయన గురించి చెప్తూ ఉంటారు. విశ్లేషకులతో పాటు సోషల్ మీడియాలో కామెంట్స్ పెడుతూ ఉంటారు. ఇప్పుడు మళ్ళీ ఇది ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అని అంటే, గుజరాత్లోని అహ్మదాబాద్లో సిడబ్ల్యూసి విస్తృత స్థాయి సమావేశం నిర్వహించింది. ఆ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, లోక్సభలో ప్రతిపక్ష నేత rahul gandhi సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహానికి పూలమాల వేస్తున్న దృశ్యం. ఒకసారి ఆ వీడియో చూసిన తర్వాత మనం మిగిలింది మాట్లాడుకుందాం. మీ అందరికీ ఒక సామెత తెలుసా? కొంతమంది చిత్తం చెప్పుల మీద దర్శనం దేవుడి దగ్గర అని చెప్తుంటారు. ఈయన అలానే ఉన్నారు. అయితే నెహ్రూ పటేల్ మధ్య ఆదర్శ విభేదాలు చాలా ఉన్నాయి. అయినా పటేల్ను ఆదర్శంగా తీసుకొని ప్రస్తుతం బీజేపీపై పోరాడతామని నిర్ణయాలు తీసుకున్నారు. కానీ పటేల్కు నివాళులు అర్పించే సమయంలో కూడా రాహుల్ ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించారు అంటూ విమర్శలకు తావు తీశారు. నిజంగా ఆ వీడియో చూస్తుంటే మీకు ఆయన చిత్తశుద్ధితో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి మీద అభిమానంతో, ప్రేమతోటి ఆయన ఆదర్శంగా తీసుకొని అడుగులు ముందుకు వేయాలని పూలదండ వేసినట్టు అనిపించిందా? ఏందా ఇసురుగుట్టుడు? rahul gandhi సార్, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉక్కు మనిషి ఇట్లా అనిపిస్తుంది మాకు ఆయన తలుచుకుంటే. ఏంది మీకంతా?
నమస్కారం పెట్టేటప్పుడు కానీ పూలదండ, కనీసం ఆ పూలదండ అయినా చక్కగా వేసిండ్రు, ఎట్లేస్తుండ్రో తెలుస్తుందా? ఏదో దండేసో నమస్కారం పెట్టేస్తే అయిపోయింది, గంతేనా? అయినా మీరు ఏ నాయకుడికి విలువిచ్చారు చెప్పండి? గాంధీ కుటుంబానికి తప్ప. ఆర్థిక సంస్కరణలు ఎన్నో చేపట్టిన పివి నరసింహారావు గారి విషయంలో కూడా ఆయన చనిపోయినప్పుడు కనీసం అక్కడ నిలబడకపోగా ఎంత అవమానం జరిగిందో అందరికీ తెలుసు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి విషయంలో ఏం చేశారో తెలుసు. ఈరోజు భారతదేశ రాజ్యాంగ నిర్మాతగా పేర్కొంటున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విషయంలో ఏం చేస్తున్నారో తెలుసు. మత ప్రాతిపదికన రిజర్వేషన్లను ఇవ్వొద్దు అంటే ఆయన ఆశయాలకు తూట్లు పొడుస్తూ, ఆయన ఆశయాలను దెబ్బ కొడుతూ మత ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇస్తామని చెప్తున్నారు. బీజేపీ మీదో మోదీ మీదో అక్కసు వెలగక్కాల్సిన ప్రతిసారి, మీ కోపాన్ని చూపించుకోవాలనుకున్న ప్రతిసారి దేశాన్ని రాజ్యాంగాన్ని అవమానిస్తూ వస్తూనే ఉన్నారు. ఈ భారతదేశానికి శత్రు దేశమైన పాకిస్తాన్ని దాయాది దేశం, రేపు అధికారంలోకి వస్తే భాయి భాయిగా కలుపుకుంటామని మాట్లాడతారు. ఆర్టికల్ 370 లాంటివి రద్దు చేస్తే ఆర్టికల్ 370ని పునరుద్ధరిస్తామని చెప్తారు. ఎప్పుడెప్పుడు భారత్ని ఆక్రమించాలా అని చూస్తున్న చైనాను తెగ పొగిడేస్తూ ఉంటారు. భారత్ అభివృద్ధి చెందిన దేశం, ఇక ఆర్థికంగా మొదటి స్థానంలోకి రాబోతున్న దేశం అని ప్రపంచ దేశాలు మాట్లాడుతూ ఉంటే భారతదేశాన్ని విమర్శిస్తూ ఉంటారు. పార్లమెంటు జరుగుతున్న సమయంలో ప్రతిపక్ష నేతగా ఉండి కనీసం ఇక్కడ సెక్యూరిటీకి చెప్పకుండా పరాయి దేశాలు తిరిగి రావడానికి పోతారు. అది కూడా ఏ దేశాలైతే డీప్ స్టేట్ పాలిటిక్స్కి పాల్పడుతున్నాయో ఆయా దేశాలకే మీరు వెళ్ళొస్తూ ఉంటారు. ఎప్పుడూ దేశాన్ని గుప్పెట్లో పెట్టుకోవాలనే చూస్తారు. అంతేగాని ఇక్కడ ప్రజలు ఏం కోరుకుంటున్నారు అనేది ఆలోచించరు. అయోధ్యలో రాములవారి నిర్మాణం జరిగితే మీకు నచ్చదు, మసీదు కోసం కోర్టుకెళ్తారు. వక్ఫ్ కబంధ హస్తాల నుంచి సవరణలు జరగాలి అని ఈరోజు ముస్లిం సోదరి సోదరీమణులే కోరుకుంటుంటే వాళ్లకు వ్యతిరేకంగా సవరణలు జరగొద్దు అని చెప్పి కోర్టు మెట్లు ఎక్కుతారు. సిఏఏ అమలు చేయాలి అంటే వద్దంటారు, యూసీసీ అమలు చేయాలి అంటే వద్దంటారు. భారతదేశం మొత్తం అందరికీ ఒకటే గుర్తింపు కార్డు, అందరూ ఒకే రకంగా ఉండాలి, అందరికీ ఒకటే చట్టం కావాలి అంటే కుదరదంటారు. ఏంది అహంకారం అంటున్నారు జనాలు. ఇంకా మీరు మారకపోతే కాంగ్రెస్ పరిస్థితి రానున్న రోజుల్లో మరింత దారుణంగా దిగజారిపోయే పరిస్థితి వస్తుంది అని చెప్తున్నారు. ఇప్పటికే ఒకప్పుడు భారతదేశాన్ని 100 సంవత్సరాల నుంచి భారతదేశంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ 3 రాష్ట్రాలకే పరిమితమైంది అంటే కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్న తీరు, రాహుల్ గాంధీ వ్యవహరిస్తున్న తీరు అనేక మందికి ప్రశ్నార్థకంగా ఉంది. అసలు రాహుల్ గాంధీకి భారత పౌరసత్వం ఉందా అనే ప్రశ్న కూడా మొదలవుతుంది.
ఉచితాలంటారు, విద్యార్థుల్ని రెచ్చగొడతారు, ఒక జర్నలిస్ట్ని కులమేంటని అడుగుతారు, కుల వివక్షత తీసుకొస్తారు, ఎన్నికల ప్రచారంలో ఏం మాట్లాడతారో తెలియదు, పార్లమెంట్లో ఆ దేవుడి బొమ్మలు పట్టుకొచ్చి ఏం చేస్తారో తెలియదు, దేని మీద పోరాడతారో అర్థం కాదు. దేశంలో ఎప్పుడు కులగణన, మతగణన ఈ విభజించి పాలించడమే తప్ప ఇంకో సూత్రం గురించే మాట్లాడరు. అధికారంలో మీరు ఎంపీగా ఉన్న కేరళలో జరుగుతున్న, అలాగే మీ అక్క అధికారంలో ఉన్న చోట ఏం జరుగుతుంది అనే విషయాలు మీకు అనవసరం. బంగ్లాదేశ్లో హిందువుల మీద ఊచకోత జరుగుతున్నప్పుడు మీరు మాట్లాడరు, మీ అక్క పాలస్తీనా బ్యాగ్ వేసుకొని వచ్చేస్తుంది. అది పార్లమెంట్ అనుకుంటారో మీ ఇల్లు అనుకుంటారో, బుగ్గలు గిల్లుకుంటుంటారు. ఏంది సార్ ఇదంతా? మీరు ఒక ప్రతిపక్ష నాయకుడు, సరే అవన్నీ పక్కన పెట్టేద్దాం, మరి ఇదేంది ఇంత దారుణమా? ఎవరు అడిగారు? వల్లభాయ్ పటేల్ గారు, rahul gandhi గారు మీరు వచ్చిన విగ్రహానికి మాలేయకపోతే నేను బాధపడతానని చెప్పారా? చిత్తశుద్ధి లేని శివపూజలేలా? ఎందుకు ఇక్కడ లేని పని చెయ్యడం ఎందుకు? ఈ దేశం మీద ఇక్కడ ప్రేమ లేదని తెలుసు, ఈ రాజ్యాంగం మీద మీకు గౌరవం లేదని తెలుసు, ఇవన్నీ చాలా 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 క్లియర్గా మీ చేతల్లో కనిపిస్తూనే ఉన్నాయి. రాజ్యాంగం మీద యుద్ధం చేయాలంటారు. ఏం చేస్తారు సార్ రాజ్యాంగం మీద యుద్ధం? ఏం చేస్తారు? ఎందుకు చేస్తారు? ఏమనుకుంటారు భారత రాజ్యాంగం అంటే? ఏమనుకుంటారు? మీ గుప్పెట్లో పెట్టుకోవడానికి ఇదేమన్నా ఇదనుకుంటారా భారతదేశం అంటే? కాశ్మీర్ ఎన్నికలప్పుడు మీ అధ్యక్షుడితో చెప్పించిండ్రు ఏఐసిసి, మనం గనక కాశ్మీర్ని గెలిస్తే భారతదేశాన్ని మన గుప్పెట్లో పెట్టుకోవచ్చని. మీ గుప్పెట్లో ఆడే పాములో లేకపోతే పిట్టలో అనుకుంటారా భారతదేశ ప్రజలంటే? స్వతంత్రం కోసం ప్రాణాలర్పించిన, హిందూ సామ్రాజ్యం కోసం ప్రాణాలర్పించిన ధీరుల చరిత్రను పుస్తకాల్లో లేకుండా చేసి ఔరంగజేబ్ దేవాలయాలు కట్టించిండు, టిప్పు సుల్తాన్ ఇన్నిసార్లు దాడి చేసిండు, అలెగ్జాండర్ చాలా గొప్పోడు అంటూ అసలు చరిత్రను కనుమరుగు చేసి ఈరోజు మన చరిత్ర ఏంటి అనేది మన పిల్లలకు, మన ముందు తరాల వాళ్ళకు తెలియకుండా చేశారు. ఛత్రపతి సంభాజీ మహారాజ్ వస్తే తప్ప విదేశీ పాలకులు సనాతన హిందూ ధర్మం కోసం, హిందూ రాష్ట్ర సాధన కోసం పరితపించిన నాయకులను ఎంత గోసపెట్టారు, ఎంత చిత్రహింస పెట్టారు అనే విషయం తెలియకుండా చేశారు. ఔరంగజేబు లాంటి వాళ్ళ సమాధుల కోసం లక్షలు ఖర్చు పెట్టారు. ఈ దేశ అసలు చరిత్రను పక్కదోవ పెట్టించి ఈ దేశం విడిపోవడానికి కారణమైన మత ప్రాతిపదికన అదే మతానికి ఈ దేశంలో కొమ్ము కాస్తూ వచ్చారు. ఇదంతా ఏంటి? ఏం చేస్తూ ఉన్నారు? ఏం జరుగుతోంది?
ఎప్పుడు మీరు గౌరవం ఇచ్చేది? దేశానికి ఎప్పుడు గౌరవం ఇస్తారు? రాజ్యాంగానికి ఎప్పుడు గౌరవం ఇస్తారు? దేశ స్వతంత్రం కోసం పాటుపడిన నాయకులకు ఎప్పుడు గౌరవం ఇస్తారు? ఇవ్వగలుగుతారా? ఏ ఊకోక, ఈ దేశంలో పుట్టి ఈ దేశ భావజాలం రక్తంలో ఉండాలా? ఇలా తాతల కాలం నుంచి సీట్ల కోసం తప్ప దేశం కోసం ఆలోచన ఉంటే ఈరోజు దేశం ఈ పరిస్థితిలోకి వచ్చేదా? వాళ్ళకి లేని దీనికి ఎక్కడి నుంచి వస్తుందని చాలామంది కింద కామెంట్లు పెడతారు. కావాలంటే చదువుకోండి. నిజమే, మరి ఆయన చేస్తున్న పనులు అట్లానే అనిపిస్తున్నాయి. ఎవరైనా ఎన్నికల ప్రచారానికి వెళ్ళారు అని అంటే తమ పార్టీ ఏం చేసిందని చెప్పాలి. ప్రజలను రెచ్చగొట్టుడు. పాపం అక్కడ రిపోర్టింగ్ చేయడానికి వచ్చిన జర్నలిస్ట్ క్యాస్ట్ అడిగి కొట్టియడం. జర్నలిస్ట్కి కులమేంది సార్? ఇంత దరిద్ర భావజాలం మీరు కాకపోతే ఇంకెవరు ప్రచారం చేసిండ్రు? ఎందుకు విడిపోవాలి హిందువులు కులాలుగా? అయోధ్యలో జరుగుతుంటే మీరు శివాలయం దగ్గర కూర్చుంటారు. ఇదంతా ఏంది? అహంకారం దేనికి సింబలు? ఏ మాకేంది అనుకుంటారా? ఇలాంటి వాళ్ళని మస్తు మస్తు మందిని భారతదేశం చూసింది, భరతమాత ఓపిక పట్టింది. అందుకే ఓటు బ్యాంకు ద్వారా చెప్తారు. ఇది ఏ రాజకీయ నాయకుడైనా, రాహుల్ గాంధీయే కాదు, ఏ నాయకుడైనా, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా స్వతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళ విషయంలో అశ్రద్ధగా, లేకపోతే ఏదో 10 మంది కోసం చేస్తాము అంటే చెయ్యకండి. ఎవరు కోరుకోవట్లేదు. దేశానికి పనికొచ్చే పనులు చేయండి. దేశాన్ని అవమానపరిచే పనులు చేస్తామంటే ఇంకా చూస్తూ సహించరు. జనాలు మారిపోయారు, ఆలోచనలు మారిపోయాయి, నిజానిజాలు తెలుసుకుంటున్నారు. సోషల్ మీడియా వచ్చిన తర్వాత వాస్తవాలను కప్పిపుచ్చాలి అనుకుంటే కప్పిపుచ్చలేకపోతున్నారు. ఈ పద్ధతిని మార్చుకోవాలి అని చెప్తున్నారు. రాహుల్ గాంధీపై మీ అభిప్రాయం ఏంటి? ఆయన అనుసరిస్తున్న విధానాన్ని ఎలా చూడాలి? కాంగ్రెస్ పార్టీ భారతదేశాన్ని నిజంగా బలపరిచిందా? ఈరోజు భారతదేశ ఆర్థిక స్థితిగతులు, అసమానతలు మారడానికి లేకపోతే వెనకబడ్డానికి కాంగ్రెస్ పార్టీయే కారణం అనుకుంటున్నారా? పుస్తకాలలో అసలు చరిత్రను దాచిపెట్టింది ఎవరు అనేది మీ భావన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక అమ్మాయికలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.